సుప్రీం కోర్టు తీర్పిచ్చింది త్వరగతిగా ఈ స్పీకర్లు పెండింగ్ పెట్టుకోవద్దు ఈ పదో షెడ్యూల్ చట్టంలో రాజ్యాంగంలో ఉంది యాజ్ పాసిబుల్ ఉన్నది యాజ్ పాసిబుల్ అంటే త్వరగతిగా తొందరగా చేసేయాలి కంపల్సరీ చేయాలని చెప్పి దాని ఒక ఆలోచన అని చెప్పి చెప్పింది స్పీకర్లు ఏం చేస్తున్నారు పెండింగ్ పెట్టుకుంటున్నాను నేను నా రిక్వెస్ట్ ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కూర ఏంటంటే మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు యాజ్ ఎల్ యేస్ పాసిబుల్ అంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో డిస్పోజ్ చేయొచ్చు నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక శాసనసభ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు వెంటనే డిస్పోజ్ చేయాలి ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది మీరు వారం రోజులు చేసిన నెల రోజులు పెండింగ్ పెట్టుకున్నా ఈ రోజు నుండే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసింది ఇలా దానం నాగేందర్ గారు నేను కండవా కాబట్టి నిన్నట్టుండే ఆయన డిస్క్వాలిఫై చట్ట ప్రకారంగా ఆయనకు జీతపత్యాలు ఇవన్నీ రావు నేను డీమ్ ఆయన స్పీకర్ గారు వారం రోజులకు చేస్తారా పది రోజులకి చేస్తారా ఇరవై రోజులకు చేస్తారా లేకపోతే ఇరవై నాలుగు గంటల్లో చేస్తారా ఆయన డిస్క్రిషన్ పవర్ ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ లో ఉంది ఎన్ని రోజులు అనేది ఆ టెన్త్ షెడ్యూల్ లో స్పెసిఫిక్గా లేదు కాబట్టి ఇవి చేస్తున్నారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే స్పీకర్ గారు యాజ్ ఎర్లీ ఆస్ పాసిబుల్ అనేది రాజ్యాంగంలో ఉంది సుప్రీంకోర్టు హర్యానా కోర్టులు చాలా వన్ మంత్ లో చేయమని చెప్పింది ఒక జడ్జిమెంట్ లో పట్ల సుప్రీంకోర్టు అయితే పెండింగ్ పెట్టుకోవద్దని చెప్పింది సరే స్పెసిఫిక్గా పీరియడ్ లేదు కాబట్టి ఇవాళ ఫుల్ బెంచ్ ముందు లో ఉంది ఏదేమైనప్పుడు కూడా దీన్ని తొందరగా డిస్పోజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను స్పీకర్ గారిని ఇదే సందర్భంలో ఏ ముంచుకు వచ్చిందండి వీళ్ళకి పోయి ఏం చేస్తారు అదొక ప్రభుత్వం ఉన్నది ఆ ప్రభుత్వాన్ని కూర్చోము మాకు అవసరమే లేదని చెప్పి స్పష్టంగా మేము చెప్పినాం వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు ఈ ప్రభుత్వం ఎవరైనా కూర్చొని లేదు మీరు మీరే మాట్లాడుకుంటారు ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే ఎక్కడ మాట్లాడిండు అసలు రాజ్యాంగంలో ఇది పెట్టాలి ఉరిదీయాలి అసలు ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీ పోవద్దు అని ఒక బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు మరి నేను ఆయనే కండవ కప్పిండు నీ మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చాడు అసలు ఉరిదీయాలే రాజ్యాంగంలో అట్లా పెట్టాలి అసలు పార్టీ డిస్క్వాలిఫై ఇమ్మీడియట్ చేయాలి పార్టీని ఎట్లా మారుతారు అని చాలా విషయాలు చెప్పారు వారు అనుకున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు మారుతారు కాబట్టి ఆయన స్పీచ్ ఇచ్చాడు వేరే పార్టీల నుంచి వెళ్ళి ఇప్పుడు లాక్కుంటాడు రేవంత్ రెడ్డి గారు అసలు ప్రోత్సహించండి మీకు మంచిగానే ఉన్నది మెజారిటీ ఐదేళ్ళు పరిపాలించండి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీ పార్టీలో ఉన్నోళ్ళు పోకుండా చూసుకోండి కాబట్టి నీ అనేది ఏంటంటే ఎట్లా పోతారండి వీళ్ళు టీఆర్ఎస్ ఇచ్చి గెలిచిన వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే నేను దయచేసి డిఫెక్షన్స్ను ప్రోత్సహించకండి నా రిక్వెస్ట్ ఏంటంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఏ రోజైతే పార్టీ మారినట్టు ప్రకటన చేసినా కండవా కప్పుకున్నా ఆ నిమిషం నుండే డిస్క్వాలిఫై అని చెప్పేసింది అది చట్టం అది కాబట్టి ఇంకెందుకు వెళ్ళేది చేయాలి స్పీకర్ గారు రెండు వేల పదకొండులో బిఎస్పి ఎమ్మెల్యే సమాజ్వాదీ పార్టీ మీటింగ్కి వెళ్ళి కండవా కప్పుకుంటేనే డిస్క్వాలిఫై చేసారు స్పీకర్ ఆయన పార్టీ మారినట్టు కూడా చెప్పలేదు బిహేవియరల్ యాటిట్యూడ్ నీ ప్రవర్తన అట్లుంటే కూడా డిస్క్వాలిఫై చేయమని చెప్పింది చట్టం చెప్పింది సుప్రీంకోర్టు చెప్పింది రెండు వేల పదకొండులో జరిగింది అడ అక్కడ మాయావతి గారు అక్కడ ఉన్న సందర్భంలో వాళ్ళ పార్టీ క్యాండిడేట్కి కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మా పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా పోతారని ఎవరు అనుకోవడం లేదు ఎవరు పోరనుకున్నారు దురదృష్టవశాత్తు దారేమి నాగేందర్ గారు పోయినరు పనులు అయితే కావు ఏమైతే అని మన ప్రజల వైపున ఉండాలి కదా ప్రజలు గెలిపించారు కదా గెలవచ్చు ఓడిపోవచ్చు ఏముంది దాంట్లో ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పక్షం ఎంత గొప్పదో ప్రతిపక్ష పాత్ర కూడా అంత గొప్పది